హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి 4 సెంట్ల పెద్ద ఇల్లు సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎక్సలెంట్ ఎలివేషన్ మరియు ఇంటీరియర్ తోటి సేల్కి వచ్చిన ఈ హౌస్ అండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట ఇది. సో దీనికి కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. ఎంట్రన్స్ సింహద్వారం నార్త్ ఎంట్రన్స్ తోటి వచ్చింది. సో ఇక్కడ మనకి వాయువ్యంలో మెట్లు అయితే వచ్చాయి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా బయట పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చిందండి. మంచి కొలతల్లో ఉన్న స్క్వేర్ ఫీట్ అండి ఇది. స్టెప్స్ అంతా కూడా marble flooring, steel railing pipe కూడా వచ్చింది. ఈ పక్కన ఉత్తరం అంతా కూడా సొందిచ్చారండి. అదేవిధంగా తూర్పు వైపు కూడా సొందొచ్చింది. సో ఇక్కడ ఈ పక్కన కూడా గుమ్మం అయితే వచ్చిందండి. తూర్పు వైపు కూడా, నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా ఎంట్రన్స్ సింహద్వారం అయితే ఇచ్చారు. రాజదర్బార్ సింహద్వారం వచ్చిందండి. సో ఇది బ్యాక్ సైడ్ దక్షిణ వైపు సందు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. హౌస్ రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. చాలా బాగుంది హౌస్ లుకింగ్ పరంగా. ఎలివేషన్ కూడా చాలా బాగా చేయించారు. సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం 30 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. 193.63 గజాల ల్యాండ్లో బిల్డింగ్ తోటి సేల్కి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఈ property Guntur main city bus stand నుంచి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. 20 కిలోమీటర్ల దూరంలో ఉండే ఓల్డ్ కొల్లిమర్ల అనే ఏరియాలో సేల్కి వచ్చిందండి. పక్కనే చిన్న లింగయ్యపాలెం, జూపూడి ఏరియాలు అయితే ఉన్నాయండి. సో వీటి పక్కనే ఉండే కొల్లిమర్ల ఏరియాలో సేల్కి వచ్చిన north facing independent house. So ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 20వ తారీఖు వరకు ఉందండి. సో టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే లైవ్లో చూసి నచ్చితే కనుక వెంటనే ఈఎండి అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental buildings, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి, విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల bank auction properties, open lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.